నేపాల్ వ్యాప్తంగా యువత చేస్తున్న నిరసనలు అయితే తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. పార్లమెంటు భవనంలోకి చొచ్చుకెళ్లిన నిరసనకారులు మొత్తం కూడా అక్కడ మొత్తం కూడా అరాచకం సృష్టించడం జరిగింది. తరువాత ప్రధాని ఓలీ నివాసం మీద కూడా దాడి చేశారు. అక్కడ ఉన్న ఫర్నిచర్ని అన్నింటినీ కూడా తగలబెడుతూ మొత్తం కూడా డ్యాన్సులు చేసే విజువల్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దాంతో పాటుగా అక్కడ నెపోకిడ్ ఉద్యమం కూడా తీవ్రతరమైంది. వారసత్వాన్ని అంటే రాజకీయాల్లోకి రాజకీయ వారసత్వాలను వ్యతిరేకిస్తూ ఉద్యమం కూడా ప్రారంభమైంది. ఇప్పటిదాకా కూడా 2 రోజులుగా ఈ మధ్య కాలంలో మొత్తం కూడా సోషల్ మీడియాని బ్యాన్ చేయటం వల్ల ఉద్యమం కాస్త ఇది తిరిగి నెపోకిడ్ ని వ్యతిరేకిస్తూ ఉద్యమంగా మారింది. ఇదంతా కూడా ఈ రాజకీయ పరిణామాలతో అంతా కూడా దేశం అయితే అల్లకల్లోలంగా మారిన పరిస్థితులు కనిపిస్తున్నాయి.